అయిపోయినారు అంతా. అదే లేను,
మన ఇంట్లో
నేను ఊర్లో లేను. అదే మళ్ళీ మనీ నాకు నిన్న చేసా ఫోన్.
మళ్ళీ హాస్పిటల్ కాడికి పోయిస్తున్నాం.
ఉన్ని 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 తల్లి, ఏడ్సద్దు, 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 ఏడ్సద్దు. లే, కూర్చో చెప్తా, కూర్చో కూర్చో కూర్చో, లే చెప్తా, కూర్చో చెప్తా, లే కూర్చో,
నీ బిడ్డ నీ ముఖాన్ని బట్టి
లేసిరమ్మా.
కూర్చో ఈడ.
లేము, పర్వాలేదు, కూర్చో. నువ్వు లేమ్మా.
నా పాపని మనం ప్రైవేట్కి జరుగుతాయి అనేసి మన బిడ్డని కాలేజ్ వ్యాన్ కాడికి పోయినాం. వాణి కాలేజ్ కాడ, వాణి కాలేజీకి పోయినాం.
దినము వాణి వస్తుందా?
వ్యాన్ ఇక్కడికి రాదు, ఓన్లీ గర్ల్సే అని చెప్పారు సార్.
మన కాలేజీలో దిగరు చెప్పారు.
వాణిలోనా?
ఓన్లీ గర్ల్సే ఉంటారు, బాయ్స్ అసలు వ్యాన్కి రారు. ఇక్కడ నుంచి పిలుచుకొని పోయి అక్కడ కాలేజ్ ముందరే నిలుపుతారు, స్టాపింగ్ ఎక్కడా లేదని.
పాప వ్యాన్కి పోయి వస్తా ఉన్నింది. ఈ డ్రైవర్ అనేవాడు మధ్యలో వాణి ఇది మదర్ తెరేసా కాలేజీ నుండి జనాలు పికప్ చేసుకుంటారు మగపిల్లల్ని కన్నా వ్యాన్లో. మనకి తెలిసిన ఈ బండ్లోనే మనకి ఫస్ట్ చేర్చుకునేటప్పుడు ఏం చెప్పారంటే ఆడబిడ్డలు మాత్రమే అని చెప్పినారు.
ఈ కారు ఈ బండిలోనే.
వ్యాన్కి వచ్చేది ఆడబిడ్డలు మాత్రమే వస్తారు, మన కాలేజీ బాగుంది చేర్చుకుంటాము అని చెప్పారు. సరేలే మన బిడ్డ బాగా చదువుకుని దీంతో మనం డబ్బులు కట్టి వ్యాన్కి కాలేజీకి కట్టి చదివించినాము. వీళ్ళు ఏం చేసి మదర్ తెరేసా కాలేజీ కాడ పిల్లల్ని ఎక్కించుకొని పిల్లల్ని మధ్యగా పరిచయం చేసుకుంటూ ఇది పాపని డిస్టర్బ్ చేసి ఆరోపణలు పెట్టించి వాడు పాపని ఎక్కడో లేకుండా చేసి పెట్టినాడు వాడు. దాంతో మాకు కొంచెం బాధ అయింది. ఏమన్నా ఉంటే న్యాయం మీరే చేయండి.
ఖచ్చితంగా కాదు, దాంట్లో ఏం అనుమానంలే. కాకపోతే ఈ సందర్భం జరగడం సడన్గా నిర్ణయం తీసుకుంది పాప. అది నిర్ణయం ఎందుకు తీసుకునిందో తెల్ల. ఈ కారణం ఏం కావాలి కదా, బలమైన కారణం కాకపోతే ఆ నిర్ణయం తీసుకో.
బలమైన ఏమి దండించలేదు మనకు ర్యాలీ
మనం దండించేది మీరు దండించినారని కాదు, ఆ పాప ఏమైనా అవమానం ఫీల్ అయిందా?
అవమానంతోనే ఫీలింగ్ అయింది. వాడు వాని పేరు ఏం పేరు,
మారపల్లోడు అంట కదా.
హేమరాజ్. వాడేదో మానసికంగా హింసించినాడు పాపని. అందుకు ఫోటోలు ఏవేవో పెట్టేసి ఇది చేసినాడంట. దాంతో పాప వానికి ఇది అయిపోయింది. వాడు ఏం చెప్పినాడు ఏమో తెలియక ఇది చేసుకుంది.
అవేమైనా ఉన్నాయి రికార్డెడ్గా మనకు?
మనకి ఏదో కొన్ని ఉన్నాయి ఉండేటివి, ఫోన్లో ఉండేటివి ఉన్నాయి, ఏమి ఇచ్చిండలేదు మనకి ఉన్నాయి.
ఆ ఫోన్లో ఉంటే ఉంటాయి కదా అన్నీ. పోలీసు వాళ్ళకి ఇచ్చినారా ఫోను?
నమస్తే. వాడికి మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ రాయించినప్పుడు ఆ అమ్మాయి ఫోన్లో నెంబర్ ఉంటే వాడికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి ఏమిరా బాబు నువ్వు ఏమవుతావు, ఏమి పరిస్థితి, ఎందుకు నువ్వు ఈ విధంగా చేసినావు అంటే, నేను తీసుకునేది నిజము, 8:30కి అమ్మాయిని నేను రాయలపేటలో పికప్ చేసుకున్నాను, పికప్ చేసుకుని నేను టెంపుల్కి వెళ్ళినాను, హోటల్కి వెళ్ళినాను అని వాడు గౌరవంగా మనకి గర్వంగా ప్రవర్తించి చెప్పినాడు వాడు. అది కూడా వాయిస్ రికార్డ్ చేసి కూడా మనం పెట్టినాము.
ఓకే.
అది కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా మనం క్రియేట్ చేసినాము. వాడు ధైర్యంగా నేను తీసుకెళ్ళినాను, మాట్లాడినాను అని కూడా చెప్తున్నాడు.
ఉండేది వాడు చెప్పకపోయినా మనకు రికార్డెడ్గా దీంట్లో తెలిసిపోతుంది కదా.
ఆ విధంగా చేసి వాడు వన్ డే అంతా పాపను తీసుకెళ్ళి వాడు ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో తెలియదు. మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు మార్నింగ్ వచ్చి పాప ఈ విధంగా చేసుకోవడం జరిగింది.
నిరపరాధిని మనం శిక్షించడం కూడా మన తప్పు అవుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో మనకు కూడా నష్టం, ఇబ్బంది అవుతుంది. అది మనకు కరెక్ట్ మంచిది కూడా కాదు. నిజంగా తప్పు అతని నుంచి జరిగిందంటే 100% వాడు 100కి 100 భాగాలు శిక్షించాల్సిందే తప్పకుండా అవుతుంది.
శిక్షించాలి.
అదేనా మాకు తండ్రి మీరే కాబట్టి
వాడి సంబంధం ఉందా లేదా, వాడికి ఏం జరిగిందనేది పోలీసు ఎవిడెన్స్ తీసుకొని వీళ్ళకి లేకుండా ఫోరెన్సిక్ పంపిస్తే క్లీన్గా వచ్చేస్తుంది. పోలీసులన్నా మనం అది చేసినాడు ఇది చేసినాడు అనుకోవచ్చు, ఫోరెన్సిక్స్లో నీకు అవేం రావు. కాబట్టి మీరు రెండు ఫోరెన్సిక్ పంపించేయండి.
పంపిస్తాం
ఫోరెన్సిక్ పంపించి మొత్తం ఎవిడెన్స్లు తెప్పించేయండి.
సార్.
అప్పుడు మళ్ళీ ఏం చేయాలని డెసిషన్ తీసుకుంటే సరిపోతుంది.
మీ ఇష్టం.
సరేనా? ధైర్యంగా ఉండు, ఏం కాదు మన చేతిలో. పాపా ధైర్యంగా ఉండు, ఏం చేస్తాం, మన చేతిలో ఏం లేదు, ధైర్యంగా ఉండు. ఇప్పుడు ఈ పాప చిన్న పాపే కదా, పెద్ద పాప
పెద్ద పాప సార్,
పాప కొడుకు ఇంకా ఇక్కడ ఉన్నాడు,
తమ్ముడు
ఇక్కడ ఉన్నాడు, వాళ్ళిద్దరు ఉన్నారు.
ఈ పిల్లోడు వీడు ఒకడే కొడుకు.
కొడుకా? ఒకడే కొడుకు, ఇద్దరు కూతురులా, మధ్యలో పాప
ఇద్దరు కూతుర్లు.
వాళ్ళని పిల్లల్ని
పాప లాస్ట్
లాస్ట్ పాప, లాస్ట్ పాప. ఈ పిల్లోడు పెద్దోడు, రెండో పాప, ఆ పాప లాస్ట్.
పిల్లల్ని
బెంగళూరులో ఉన్నాడు పిల్లడు. నువ్వేం చేస్తాడమ్మా?
BSc Biotech final year SDHF Tirupati.
ఏడా? తిరుపతిలో చేస్తా. బాగా చదివిస్తా ఉన్నావు పిల్లలు, బాగా చదివి.
ఇద్దరు
అంతా వాళ్ళకే పాపం ఆ పిల్లోళ్ళకే చేసినారు.
ఇంకేం చేస్తాం, పిల్లల్ని చూసి ధైర్యంగా ఉండు అని చెప్పు, ధైర్యంగా ఉండు. జరిగింది మనకు చూసి చూసి చూసి
చూసిలే చూసి.
జరిగింది దురదృష్టం, మన చేతిలో లేదు, వెనక్కి తీసుకురాలేము. జరగాల్సిన 100% ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా 100% మనం చేయాల్సిన బాధ్యత ఉంది.
న్యాయమన్నా జరగాలి, ఉండే పిల్లల కన్నా న్యాయం జరగాలి. ఇంకా నా మాదిరికి అందరూ కడుపులు కాల్చుకోకుండా ఉండే పిల్లల కన్నా
నీ ఎదురుగానే చెప్తాను కదా మొత్తం.
100% న్యాయం చేస్తున్నామని చెప్తారు.
మీకు ఆ ఇబ్బంది ఏం లేదు, ధైర్యంగా ఉండండి.
ఇంకా ధైర్యంగా చదివించుకునే వాళ్ళకన్నా ధైర్యం రావాలనేది బాధ మాకు.
గట్టిగా చూడండి.
సరే, వాడిని అబ్బాయి సెల్ కూడా సీజ్ చేస్తాం.
సరేనా? తప్పు ఏమైనా జరిగింటే సీజ్ చేస్తే మీకు ఎవిడెన్స్ వస్తుంది.
అబ్బాయి సెల్ కూడా సీజ్ చేస్తాం సార్. తెలుసు. అవును సార్, అవును సార్, అవును సార్.
దాన్ని బట్టి యాక్షన్ చేయండి.
సార్.
ధైర్యంగా ఏం చేస్తాం, మన చేతిలో ఇంకేం లేదు కదా.
ధైర్యంగా ఉన్నాము. చేయి దాటిపోయింది, అదే ఆధార మీ మీద ఆధారపడిపోయాం.
ఏం మనం ఏం చేయలేం, మన చేతిలో ఏమీ లేదు. పాప ఆ నిర్ణయం తీసుకోకుండా ఏదైనా నిజంగా తప్పు జరిగింటే ఎవరికన్నా చెప్పింటే ఇంకొక రకమైన యాక్షన్ మనం చేసేదానికి ఉండిండు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు నష్టం జరిగింది.
తల్లిదండ్రులకు, కాలేజ్ యాజమాన్యానికో, పోలీసులకు, ఎవరికొరికి చెప్పినా కూడా మనం యాక్షన్ తీసుకున్నాం సార్.
అందరికీ నష్టమే కదా. ఎవరికి చెప్పిండా యాక్షన్ తీసుకుని, నాకు చెప్పిండా కూడా ఒక మాట నాకు చెప్పిండా కూడా నేనైనా చెప్పి ఇమీడియట్గా చేసిండొచ్చు.
అవును సార్.
దురదృష్టం పాప నిర్ణయం తీసుకో.
ఏం చేయాలని మా అన్న వాళ్ళు ఇద్దరు, మా తమ్ముడు మా అన్న వీళ్ళు ఉండారు. మీ మీద ఆధారం అంతే మాకు.
మేము మాతో నీకు ఇబ్బంది ఉండదు, మేము ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఉంటాము. ఇది ఎవరు తీర్చలేనటువంటి లోటు కదా.
లోటు ఇది చనిపోయిండేది తీర్చలేను.
ఇప్పుడు దీనికి మీకు ఏదన్నా మంచో చెడ్డో ఇబ్బందో వస్తే మేమందరూ ఉంటాం, ఇబ్బందిలే. దీన్ని ఏ రకంగా తీర్చాలనో మాకు ఆ పాపని ఇంకా మనం వెనక్కి తెచ్చే పరిస్థితి లేదు.
ఇంకేముంది, అయిపోయిన తర్వాత
సమయం ఆ పాప నిర్ణయం తీసుకున్న తర్వాత మన చేతిలో ఏమీ లేకుండా ఉంది కదా అని. ఎలక్షన్లప్పుడు కూడా ఈడనే కూర్చొని పోయినా, ఈడే వచ్చి ఈడే కూర్చొని ఈడ ఇంట్లో ఈడే జ్యూసు తాగి ఈడే ఇంటికాడ నుంచి పోయింది, ఈడ కూర్చొని కుర్చీలు వేసి ఈడే కూర్చొని పోయినా.
ఈడే ఈడే కూర్చొని
చేయండి,
మంచిది, మంచిది. వీలైతే ల్యాబ్కి కూడా పంపిస్తాం సార్.
పంపించండి, నా ఫోన్ నెంబర్ చెక్ చేయండి.
సార్,
సడన్గా జరగడం అనేది చాలా దురదృష్టం.
అవును సార్.
మన వాళ్ళు ఇప్పుడు ఈ విధంగా జరిగిందనేసి మనము మధ్యాహ్నం 2 గంటలకు మనం వెళ్ళి కంప్లైంట్ చేస్తే తల్లిదండ్రుల పైనే కేసు కట్టాలంటారు మన పంజాని పోలీసులు.
తల్లిదండ్రుల పైన ఎందుకు కేసు కడతారు?
అన్నా సార్, ఆ మాట అనిన దానికి మాకు బాధ అయింది.
తల్లిదండ్రుల పైన ఎందుకు కేసు కడతారు?
మీరు మానసికంగా పాపని ఏదిచ్చినారు, మీరే సీటు కూడా తీయించినారు సార్.
మీరు అన్నారు, వీళ్ళన్నారు.
పాపకి సీటు ఇలా ఉంటే మీరే చెప్పినారు, తీయించింది పాపకి.
సీట్ కేజీబీవి గంగవరంలో అది వాళ్ళు సీట్ ఇవ్వను అంటే మీ దగ్గరకు నాన్న వచ్చి మాట్లాడి.
ఆడ సీటు ఇలా వచ్చినాను మీ దగ్గరికి, తీయించిన ఒక సీటు, మంచి మార్కులు వచ్చినాయి, అవార్డు కూడా సంపాదించుకున్నా కూడా. ఎస్ఐ అవుతానైనా నేను చదివి చెప్పింది మిమ్మల్ని ఒక స్థాయికి తెస్తానని చెప్పి
ముందు గౌరీ నేర్చొద్దని చెప్పు. ఎందుకు ఏడ్చావు గౌరీ?
ఏడద్దమ్మా, ధైర్యంగా ఉండండి, మన చేతిలో ఏం లేదు కదా, జరిగింది దురదృష్టం.
ఏడ్చద్దుండు గౌరీ, ఊరికే ఎందుకు ఏడుస్తావు?
అంతా సీటు తీయించింది కూడా మీరే.
ఏడు ఊర్లోనే చేసుకున్నాడా? ఈడ బండి పైన పైకి పోయిందా?
కొండపైన కొండపైన పైకి కొంచెం క్రాస్గా
కొంచెం దూరం అట్లా పోతే.
ఆ.
పోయినారు.
జూగుమామిడి.
6 గంటల్లోనే సార్ మిస్ అయినాము.
సాయంత్రమా తెల్లారు?
తెల్లవారులే,
ఓ
ఎర్లీ మార్నింగ్ 5:30కి అంట.
తెల్లవారి అర్లీ Morning
Morning, early morning.
bathroom పోతాను అనుకున్నాం, అట్లనే అనుకున్నాం.
బాత్రూమ్ పోతాను అని చెప్పేసి.
ఎర్లీ మార్నింగ్ 5:30 అంట. అది మబ్బు, అప్పుడు మంచు, ఏం తెలిసిందే ఎవరికి కూడా.
అదేం జరిగింది ఏం తెలియలే. వాళ్ళకిద్దరు గలాట ఏదో జరిగిందంట ఆ పాపకి వానికి అక్కడ. అది మనస్తాపంలో పెట్టుకొని చెప్పలే మాకు.
ఇప్పుడు మన చేతిలో ఏముంది చెప్పు? మనం ఎవడు చేసింది కాదు కదా. అన్యాయము దురదృష్టము సడన్ గా ఆ పాప ఎందుకు నిర్ణయం తీసుకుంది? ఇప్పుడు బతికింటే సాధించచ్చు ఎవరినైనా, చనిపోయి ఎవరు సాధిస్తాం చెప్పు? బతికిండి ఎవరికన్నా చెప్పింటే పోలీసు వాళ్ళు పిలిచి నిజంగా తప్పు జరిగింటే వాడిని తాట పెరికేస్తాం. చచ్చిపోయి ఏం సాధించేది మనం? ఇప్పుడు ఎంతమంది చూడు, వాళ్ళ నాయన అమ్మ ఎంతమంది వస్తా, ఇంతమందికి ఇబ్బంది, ఇవన్నీ ఏం చేయగలం మన చేతిలో?
సార్ సార్ ఇంకొక ఆడబిడ్డలకు కూడా బాగుండాలి సార్.
నడుస్తుంది, నడుస్తుంది.
ఉండే మగ బిడ్డలకు కూడా భయం ఉండదు సార్.
మా ఈ ఊరికే కాదమ్మా, మొత్తానికి కూడా మెసేజ్ పోవాలి, అర్థమవుతుందా?
మాకు కూడా ఆడబిడ్డలు
మీకే కాదు, మన ఊర్లోనే కాదు కదా ఆడబిడ్డలు, దేశమంతా ఉన్నారు.
ఉండారు సార్.
వాళ్ళందరూ కూడా ఇంకోటి జరగకుండా కంట్రోల్ చేయాలి.
అంత మట్టుకుని చేసే చాలా.
అది నిజంగా జరిగిందా లేదా అని చెప్పాలి కదా, దాని ఎవిడెన్స్ కావాలి. అందుకే ఫోన్లు సీజ్ చేయమన్నా. ఫోన్లు చూస్తే ఇద్దరు ఫోన్లు సీజ్ చేస్తే తెలిసిపోతుంది మనకు. ఏమన్నా జరిగింటే ఫోన్లలో తెలిసిపోతుంది. పోలీసు వాళ్ళు తప్పు చేస్తారని ఫోరెన్సిక్ పంపించమని వాటి నుంచి మనం క్లియర్ కట్గా వస్తే నిజంగా తప్పు జరిగింటే మనకి శిక్ష అయితే పడుతుంది.
వీరపల్లి దగ్గర శివాలయం చెప్పినాను. నేను మాట్లాడి చెప్పు.
తప్పు జరగకుండా ఉండి మనం శిక్ష చేస్తే అది మనకు పాపం అవుతుంది. అర్థం కదా? అది నేను చెప్పింది. వాడు నిజంగా తప్పు చేసినాడా లేదా అనేది తేల్చాలి. తప్పు చేసింటే 100% శిక్ష పడాలి. తప్పు చేయకుండా మనం శిక్ష చేయడం తప్పు అంటా ఉన్నాను. కాబట్టి నేను చెప్పిన సరే తేలుస్తారులేమ్మా, పోలీసు వాళ్ళు తేలుస్తారు, ఖచ్చితంగా తేలుస్తారు, తెలిసిపోతుంది.